ఇన్ఛార్జ్ శ్రీరామ్ చక్రవర్తి, అదేవిధంగా స్థానిక నాయకత్వంతో రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్న మాటలకే పరిమితం కాకండి. రోహిణి కార్తీ మృగశిర వచ్చి వారమైంది. వర్షాలు ఏ క్షణంలో వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ధాన్యం కుప్పలు ఇంకా అక్కడనే ఉన్నాయి. పంట పండించడానికి 120 రోజులు అవసరమైతే ధాన్యం అమ్ముకోవడానికి 45 రోజులు పట్టేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అసలు వరి వేసుకోవద్దు ఉరి అనేటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు కేసీఆర్. కానీ congress party వరి వేసుకుంటే సిరి. ఇవాళ ఈ యొక్క మనం పొట్ట తిప్పలకు మనకు ఉండబడేటువంటి అన్ని అంశాలకు పరిష్కారం వ్యవసాయమే కాబట్టి వ్యవసాయం సుభిక్షంగా ఉండేటువంటి ఆలోచనతోటి ఇచ్చినటువంటి వరంగల్ డిక్లరేషన్ తీసుకొని ఊరూరా తిరుగుతా ఉన్నాం. ఈ అంశాలన్నీ ప్రజలు గమనించాలి. ఏ రైతాంగ జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి BJP, టీఆర్ఎస్ ప్రభుత్వాలు ఉన్నాయో వాటన్నిటికీ జవాబుగా మా congress party ఇస్తున్నటువంటి ఆలోచనను రైతులు అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ప్రస్తుతం ఇమ్మీడియట్ గా తక్షణంగా ఈ ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఒక వారంలోగా పూర్తి చేయాలి. ఎందుకంటే మృగశిర లోపల వర్షాలు పడితే మళ్ళీ నాట్లేసుకోవడానికి చేయడంతో పాటుగా ప్రభుత్వం ఇస్తామని చెప్తున్నటువంటి ఆర్భాటమైనటువంటి రైతు బంధు ఆలస్యం చేయకుండా వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
పట్టించుకుంటలేరు. ప్రాబ్లం చెప్తానని ఒక రైతులు ఆవేదన
గౌరవెల్లి గండిపల్లి రిజర్వాయర్కి సంబంధించినటువంటి ఈ అంశం ఒక హుస్నాబాద్ ప్రాంత రైతుల యొక్క ఆత్మగౌరవమే కాదు, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలకు సంబంధించి. ఆనాడు సీమాంధ్ర ప్రభుత్వంలో నిర్లక్ష్యం జరిగిందని, అధికారంలోకి రాగానే తెలంగాణ ఏర్పడంగానే కుర్చేసుకొని కూర్చుంటా అన్న కేసీఆర్ కు మరొక్కసారి ఇలా జ్ఞాపకం చేస్తాను, నీ మహారాజా చైర్ అక్కడనే ఉంది, రా కూసోని ఈ ప్రాజెక్టు పని పూర్తి చేయి. 90% పనులు పూర్తి మా హయాంలోనే అయినప్పటికీ చిన్న చిన్న రైతుల యొక్క సమస్యలను పరిష్కరించలేక ట్రయల్ రన్ స్టేజ్కి వచ్చిన తర్వాత కూడా అక్కడ రైతుల ఆవేదనతోటి కోర్టు స్పందించి ఆపితే మీ ప్రభుత్వంకు సిగ్గు అనిపిస్తలేదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ 1,00,000 ఎకరాల పైన పారేటువంటి యొక్క గౌరవెల్లి గండిపల్లి రిజర్వాయర్ యొక్క ట్రయల్ రన్ జరగాలని కోరుతా ఉన్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతకుముందు వాళ్ళ రైతుల యొక్క చిన్న చిన్న సమస్యలు, చిన్న సమస్యలు పరిష్కరించమని సందర్భంగా మంకు పట్టుకోయి ప్రభుత్వం ఇంత మూర్ఖంగా వ్యవహరించకుండా వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు. సానుకూలంగా ఉండే విధంగా అవసరమైతే రైతుల కాళ్ళు పట్టుకుంటాం, కానీ మీరు వాళ్ళ పొట్టగొట్టి వాళ్ళ శవాల మీద ట్రయల్ రన్ జరపాలనే ప్రయత్నాన్ని మానుకోండి. వెంటనే వాళ్ళ సమస్య పరిష్కరించి ఈ ప్రాంత రైతాంగానికి ఈ సీజన్లోనైనా ఉపయోగపడే విధంగా ఆ ప్రాజెక్టును ప్రారంభించి ఒక పేరు తెచ్చుకోండి తప్ప పూర్తిగా చరిత్రహీనులుగా మారద్దు. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అలా గత 8 ఏళ్ల నుంచి ఈ జిల్లాను హుస్నాబాద్ను సిద్దిపేట కలిపినప్పటి నుంచి పడకల ఆసుపత్రి వస్తున్నది. అన్ని మాటలకే పరిమితమవుతున్నది తప్ప ఈ హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు ఏం జరిగింది లేదు. హరీష్ రావు అబద్ధాల మాటలు వినడం తప్ప అనే మాటను మనవి చేస్తూ ప్రాజెక్టు యొక్క పనుల్ని వెంటనే ప్రారంభించి ఈ ప్రాంతానికి ఈ సీజన్లో, వర్షాకాలం సీజన్లో రైతులకు ఉపయోగపడే విధంగా తెమ్మని కోరుతా ఉన్నాం.
ఇది హుస్నాబాద్ వేదిక ప్రచారం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.